సంక్రాంతి కోసం ఇప్పుడు వేసేయమంటే వేసి వెళ్ళిపోతున్నాను. ఊరెళ్ళిపోతామా బాలయ్య, జై జై బాలయ్య.
మా జై బాలయ్య సినిమా హిట్ అయిపోయింది అందుకే.
ఇక్కడ నుంచి యాక్చువల్గా మా ఊరు వెళ్ళినంత వరకు ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది.
ఇంకా ఇలా అయితే స్వీట్ షాప్ దగ్గర ఆపారనమాట మా ఆయన, ఏదైనా తీసుకుందాం అని చెప్పేసి. నాకు ఎప్పుడు తిండి దగ్గర ఎవరు అబ్జెక్ట్ చేసినా నాకు అసలు నచ్చదనమాట. అందమైన ఊరు, చిన్ని పల్లెటూరు, యాభై ఇల్లులు. మా ఆయన జిగిడి దోశ చూసారా? మా ఆయన వచ్చేసరికి రోడ్డు మీద వెయిట్ చేస్తాను. ఇంకా మా ఇంటికైతే వచ్చామన్నమాట. పండగంతా ఇంట్లోనే ఉంది, ఎందుకంటే మేము ఉన్నాం కాబట్టి.
మేము మేము అన్నం తిన్నప్పుడు ఎంత అలా కాదు, మీరు మాట మాటకి వెళ్ళి వంటగదిలోకి వెళ్ళి ఎంత తినేస్తారు కదా.
మాకు అలాంటి అలవాట్లు లేవమ్మా.
పడుకోవడం, కబుర్లాడడం.
అంత అంతకు మించి ఏముండదు. కానీ ఇదే బాగుంటది నేను ఈ లైఫ్ కదా, ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేసి
వాళ్ళ తాతకి దువ్వేస్తుంది అనమాట.
ఇలాగా ఆపిస్తామన్నమాట ట్యాబ్లోని.
ఇంకా నేను వెళ్ళిపోతానని చెప్పేసి మా అమ్మ ముగ్గు పెట్టమంటే నేనైతే ముగ్గు పెడుతున్నాను అనమాట. సో మొత్తం అయిపోయినాక చూపిస్తున్నాను, చూపిస్తాను ఇంకా. ఓకేని, జస్ట్ ఇంకా ఫినిషింగ్స్ చాలా ఉన్నాయి అవ్వాలి. ఫైనల్గా వేసేసాను అనమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇది ముగ్గు మా అమ్మ సంక్రాంతి కోసం ఇప్పుడు వేసేయమంటే వేసి వెళ్ళిపోతాను అనమాట. ఈరోజు
నుంచి మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. లగేజ్లు అన్నీ కార్లో పెడతారు చూడండి ఎన్ని ఉన్నాయో. లగేజ్లు ఎప్పుడు సర్దుకోవడం తీసుకునేసరికి టైం సరిపోతుంది. రా ఊరెళ్ళిపోతామా. సో మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యాం. మాతో పాటు బావగారు వాళ్ళు కూడా వస్తున్నారు, చూపిస్తా వెయిట్. అక్కడైతే చూడండి మెట్ల గుడ, పద్మనాభం గుడి, పద్మనాభం గుడి అంట.
పద్మనాభం
మీద ఆ మెట్లు చూడు, లోపలికి వెళ్ళాలి.
పైన ఒకటి ఉంటది, ఇక్కడ ఒక కోవులు ఉంటది లోపల.
ఓకే హాయ్
ఇది నేను కనబడలేదు.
బావగారు ఎగండి, ఇరుకులు కనిపిస్తున్నారు. సో ఇంకా గీతమ్మ వెళ్ళిపోయింది అనమాట.
సంక్రాంతి సంబరాలు స్టార్ట్ అవుతాయి రేపటి నుండి.
అవునవును, ఎక్కడికి తీసుకెళ్తున్నారు మమ్మల్ని మరి?
డాకు మహారాజ్ ఆ.
సినిమాగా? బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య.
మా బా మా జై బాలయ్య సినిమా హిట్ అయిపోయింది అందుకే.
చూడలేదే?
ఆ సాంగ్ ఒకటే హిట్ అయిందిగా.
ఆ?
చూడలేదా?
లేదు, ఈ రోజు రిలీజ్ కదా,
మీరెప్పుడు ఫస్ట్ షోకి వెళ్ళిపోతారు?
ఈరోజు ఈరోజు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్
మా బావగారికి ఉన్న అలవాటు ఏంటంటే ఏ రోజు కొత్త సినిమా వస్తే ఆ రోజు ఫస్ట్ షోకి వెళ్ళిపోవడం, ఫస్ట్ షో చూడటం అలవాటు అనమాట కదా బావగారు?
ఓన్లీ మంచివే.
మంచినా.
ఉమ్.
ఇంకా మేము స్టార్ట్ అయ్యి వెళ్తుంటే దారిలో అందరు కనిపించిన వాళ్ళందరూ బ్యాగులు పట్టుకొని లగేజ్లు అంతా ప్యాక్ చేసుకొని బళ్ళకి అటుపక్క ఇటుపక్క ఆటోలు అయితే మీదన కట్టేసుకొని వ్యానులు వెనక్కి కూర్చొని, సో అందరూ పండక్కి ఇంటికి వెళ్తున్న వాళ్ళే కనిపించారనమాట తోవలో మాత్రము.
ఏదైనా పండగ అంటే అదొక సరదా కదా, ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటే వచ్చే ఆనందం ఇంకెక్కడ దొరకదు.
ఇక్కడ నుంచి యాక్చువల్గా మా ఊరు వెళ్ళినంత వరకు ఫుల్ ట్రాఫిక్ ఉంటుందండి. ఇది యాక్చువల్గా గజపతి నగరం.
సరైన పండుగ ఉంటుంది తెలుసు గజపతి నగరంలో, బాగుంటుంది సంక్రాంతి.
ఖాళీ ఉండదు అసలు, ట్రాఫిక్ ఎక్కువ ఉంది అసలు చూడండి.
ఇక్కడ కూడా సంబరాల్లా చేస్తారు, బాగుంటుంది.
ఇంకా ఇలా స్వీట్ షాప్ దగ్గర ఆపారనమాట. మా ఆయన ఏదైనా తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళారు మిక్చర్ ఏదో కట్టించుకోవడానికి. ఇక్కడ స్వీట్స్ ఏమైనా మిక్చర్ తీసుకున్నాం వెళ్ళామనుకోండి, మా అత్తమ్మ అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటారు, ఇప్పుడు ఎందుకన్నా తెచ్చారు డబ్బులు వేస్ట్ పని లేదా అని అంటారు అనమాట. కానీ వీళ్ళు ఏదో ఒకటి కొంటారు సరదా అలా ఇంటికి వెళ్ళినప్పుడు తీసుకెళ్తా. కానీ పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ డబ్బుల కోసమే ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు అనమాట. పొదుపు చేస్తారు వాళ్ళు, మనం కూడా పొదుపు చేస్తాం. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇప్పుడున్న కల్చర్ని బట్టి మనం ఫాలో అవుతూ వెళ్ళిపోతాం అనమాట. బట్ వాళ్ళు అప్పుడు కాలం వాళ్ళు కాబట్టి వాళ్ళ ఆలోచనలన్నీ అలానే ఉంటాయి. మా అమ్మమ్మ అయితే అస్సలు ప్రతిదానికి లెక్క పెడుతుంది. ఒక్కొక్కసారి నవ్వు వస్తుంది, ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఆ పొదుపు కూడా కరెక్ట్ అనిపిస్తుంది. కానీ అన్ని వేళల్లో పొదుపు పనికిరాదు, ఎక్కడ ఖర్చు పెట్టాలి అక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ తగ్గించాలి అక్కడ తగ్గించాలి అనిపిస్తుంది. నాకు ఎప్పుడు తిండి దగ్గర ఎవరు అబ్జెక్ట్ చేసినా నాకు అసలు నచ్చదు అనమాట. ఎందుకంటే ఎందుకంటే మనం కష్టపడేది అదే ఏది సంపాదించుకున్నా తినడానికే కదా, తిండి తర్వాతే మిగతాది ఏదైనా. అందుకోసమే నేను తృప్తిగా తినాలంటాను ఎక్కడైనా. సో అది నా పాలసీ అనమాట. వీళ్ళైతే ఇంకా రాలేదు, వెళ్ళారు లోపలికి. అక్కడ స్వీట్ షాప్లు. ఇదైతే మానాపురం, పెద్ద మానాపురం అని అంటారు అనమాట. ఇక్కడ వచ్చేసరికి మానాపురం ఇంకా రాలేదు, వస్తుంది ముందుకు. ఇంకా ఫుల్ ట్రాఫిక్ ఉంది అసలు. ఎలాగోకలాగా మేము వేరే రోడ్లు వెళ్ళి వచ్చేసామన్నమాట.
సో ఇంకా పండక్కి మీరు ఊరు వెళ్ళారా లేదా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. మేమైతే ఇంకా వెళ్తున్నాం, ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా.
ఏమో
సో జర్నీలో మొత్తం వీళ్ళే అండి బల్లులు, ఏవి దొరికితే ఆ బల్లుల మీద వెళ్ళిపోతున్నారనమాట. ఫుల్ ట్రాఫిక్, ఏ బస్సులు ఖాళీ లేవు, ఏ ఆటోలు ఖాళీ లేవు, బళ్ళు ఖాళీ లేవు. పిల్లల్ని వెనక్కి ఎక్కించుకొని భార్య వెనక్కి కూర్చొని బ్యాగులు అటు ఇటు ఎలా తొక్కుతున్నారా అనిపించింది అనమాట మాకైతే మాత్రం. నెక్స్ట్ మా కార్ కూడా ఫుల్ ఫిల్అప్ అయ్యే వెళ్తుంది యాక్చువల్గా, ఎందుకంటే బావగారాలు మేము కలిపి కాబట్టి బ్యాగ్స్ అనేవి మావే యాక్చువల్గా చాలా ఎక్కువ. బావగారాలు అయితే ఒక రెండే పట్టుకున్నారు, మావ మాత్రం ఆరు ఏడు ఉన్నాయి. ఫుల్గా ఫిలప్ అయ్యి మేము వెళ్తున్నాం. చాలా సరదా అనిపించింది వాళ్ళతో కలిసి ఇలా వెళ్ళడం కూడాను మాకు కూడా. సో ఇలాగా మేము హ్యాపీగా స్పెండ్ చేస్తూ ఇంకా మా ఊరు దగ్గర వరకు చేరుకుంటున్నాం అనమాట. మధ్య మధ్యలో ఆ బళ్ళు చూస్తుంటే భలే సరదా అనిపించింది.
అయితే మా ఆయన రెస్టారెంట్కి తీసుకొచ్చారండి. ఇప్పుడు కమ్మగా తినేయడమే అనమాట. మా బావగారు ఉన్నారు, ఒక పట్టు పడతారు అంటారు.
చిన్ననాటి జ్ఞాపకాలతో చిన్ననాటి బొబ్బిలి రెస్టారెంట్లోకి వచ్చి
ప్రాన్స్ అనమాట.
బాగున్నాయి, టేస్ట్ అదిరిపోయింది తెలుసా?
తినండి తినండి. నేనైతే ఫిష్ కోసం వెయిటింగ్.
తిను, బాగుంది.
ఎందుకు నాని నా మీద నీకు అంత ప్రేమ? చాలు చాలు.
వాళ్ళు ట్వంటీ థౌసండ్ చెప్పారు.
సో ఇదైతే అపోలో ఫిష్ అనమాట.
ఆ తర్వాత ఒకసారి మా సార్తో మాట్లాడి ఫోన్ చేస్తానని.
ఉండు నీకు చెప్తా చెప్తా. ఇంకా ఫుల్గా తినేసామండి. బిర్యానీ వచ్చినప్పుడు నేను ఒక వీడియో తీయడం అవ్వలేదు, ఎందుకంటే ఆ బిర్యానీ చూసి టెంప్ట్ అయిపోయాను అనమాట. ఫస్ట్ తినేయాలనిపించింది, అందుకోసమే వీడియో తీయలేదు బిర్యానీ వచ్చినప్పుడు. మా ఊరు వచ్చేసామండి. అందమైన ఊరు, చిన్ని పల్లెటూరు, యాభై ఇల్లులు ఊరు అనమాట మా ఊరు.
ఎంట్రన్స్
సో వెళ్ళినప్పుడు మాత్రం ఏదో అడ్వెంచర్ లో అడ్వెంచర్ చేసినట్టు అనిపిస్తుంది, ఏలో వెళ్ళినట్టు అనిపిస్తుంది అనమాట.
పార్వతీపురం బొబ్బిలి హైవే మీద నుంచి
మధ్యలో ఉంటది అనమాట తాన్న సీతారాంపురం.
ఒక వన్ అండ్ హాఫ్ కేఎం లోపలికి వెళ్ళాలి.
లోపలికి వెళ్ళి ఊరు ఉంటుంది.
వన్ కిలోమీటర్ అనుకో అంతే, మరి వన్ కిలోమీటర్ వన్ కేఎం.
వన్ కేఎం. మా ఆయనకి పండగండి, సంక్రాంతి పండగ తర్వాత పండగ కదండి నీకు.
ఏం మరి నీ ఇంటికి వెళ్ళినప్పుడు పండగ చేస్తుంది ఎవరింటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి పండగ.
అదేలే అదే అంటాను, పండగ పండగ ఇంటికి వెళ్తున్నందుకు పండగ కాదండి, ఫ్రెండ్స్ కలుస్తున్నందుకు పండగ అనమాట.
నాన్న
దగ్గు జలుబు రాదమ్మా. నాకు ఫ్రెండ్స్ అలా లేరండి ఎవరు, పోనీ ఊర్లో ఎవరు పరిచయం అవ్వట్లేదు ఫ్రెండ్స్ చేసుకోవడానికి. ఉన్నది నాలుగు ఇల్లు, అందరూ వస్తారు. ఎవరి పిల్లలతో పడితే వాళ్ళకే సరిపోద్ది అనమాట. అందరికీ పిల్లలు ఉన్నారు, ఈ పిల్లలు చూసుకునేసరికి టైం అయిపోద్ది కదమ్మా. లేనిచ్చా మా ఆయన జిగిడి దోశ చూసారా? మా ఆయన వచ్చేసరికి రోడ్డు మీద వెయిట్ చేస్తాను, ఎంత వేగంగా వస్తారో ఎంత వేగంగా వస్తారో అనేసి. హాయ్ చెప్పు, నీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కిందన పెట్టిన మా ఆయన.
వేస్తాం కదరా.
ఇతను కూడా ఇంకొక ఫ్రెండ్ అనమాట, మా ఆయన ఫ్రెండ్.
ఏం వాళ్ళు వెళ్ళిపోతాను రటే.
ఎక్కడికి వచ్చావే? సీతాపురం వచ్చావా? అమ్మా మీ తాత బయట లేదటే నీకోసమా.
ఎండగా ఉంది కదా అందుకు వెళ్ళిపోయింది లోపల, లేకపోతే
పిలు గట్టి పిలు, ఊరెల్లా అనిపించాలి మళ్ళీ. తీయలే ఉంది పండగ.
తాత ఉన్నది, తాత ఉన్నది లోపల.
చూసారా మా అమ్మమ్మ గారు ఇంకా ఆపడం లేట్ వచ్చారనమాట. ఎక్కడ కూర్చోండ్రు మా కోసం వెయిటింగ్ అనమాట. ఇంకా మా ఇంటికైతే వచ్చామన్నమాట. పండగ అంతా ఇంట్లోనే ఉంది, ఎందుకంటే మేము ఉన్నాం కాబట్టి. నాని రైమింగ్ బాగుందా?
ఆల్రెడీ నీకోసం వేడి వేడి పొంగడాలు కూడా రెడీ చేశాను.
నేను తిన్ను కదా, మీకోసం చెప్పండి, మీ మీకోసమే కదా చేశారు.
నాకు నాకు ఇష్టం, నా ఫేవరెట్ పొంగలే, పొంగడాలే.
మరి చూసారా, ఏదైనా అంతే కదండి. ఇంట్లోనే మగవాళ్ళకి ఏది ఇష్టమైతే అదే కంపల్సరీగా దొరుకుతుంది మనకి.
అవును మరి నీకో మరి అదే అందుకే ఎప్పుడు లేదు మీ మాయగారు అంత భారీ భారీ హైప్ ఈ సంవత్సరం.
ఎల్లుండి మాకు ఇష్టమైనది ఉంటుంది చూడండి. అవును ఏంటంటే సంగతి గట్టి కొట్టారట.
మరి ఏటనుకున్నా నాన్న గట్టిగా మామూలు కాదు, నేనే షాక్ అయిపోయినా.
నేను షాక్ అయ్యాను, ఎందుకు అంత ఇంకా పని లేదు
మంచి మంచి ధరణి ఉన్ను నవ్య మంచి రోజు పడింది, తినే రోజు కనుమ రోజు అని చెప్పేసి మటన్ అయితే గట్టి గట్టిగా ఆర్డర్ ఇచ్చారు. దాని
పేరుకేనండి పేర్లు చెప్పేస్తారు అంతే.
ఎవరన్నది
కూర గిన్నెల్లో మాత్రం ఎవరికి పడుతుంది మీకు ఆ రోజు చూపిస్తాను నేను.
అవును అవును, మేము మేము అన్నం తిన్నాం దాంట్లో అలా కాదు, మీరు మాట మాటకి వెళ్ళి వంటగదిలోకి వెళ్ళి ఎంత తినేస్తారు కదా.
మాకు అలాంటి అలవాట్లు లేవమ్మా, మీకే అలవాట్లు. అమ్మా ఎంత కావాలి, ఎంత
అట్ల పులుసు లాగా అట్ల పులుసు లాగా
సో ఇలా అండి పండక్కి మేము కలుస్తాం కాబట్టి ఇలా సరదా సరదాగా ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటాం అనమాట.
అంతే.
మా మాటల వల్ల మీరు నొచ్చుకుంటే మాత్రం మమ్మల్ని క్షమించండి.
ఎటు ఎటు
దాన్ని వచ్చిందని రాగానే ఎవరో ప్రమోషన్ కోసం పులిహోరలు వడ్డానాలు పట్టుకొని వచ్చింది.
నాకు ఇస్తారా ఫ్రీగా అయితే ఇప్పుడు?
నువ్వు చేస్తే
సో ఇంకా మేడెక్కామండి యాక్చువల్గా వీడియో అప్లోడ్, అవును వీడియో అప్లోడ్ అవ్వకపోతే మేము మేడెక్కి చేసుకుంటాం.
పండగ కదా ఊర్లో ఇప్పుడు అన్ని దొరుకుతున్నాయి అనమాట.
ఇక్కడ మ్యాక్సిమం మేము సెల్ ఫోన్స్ వాడం కదండి, ఇంట్లో సిగ్నల్స్ ఉండవు అనమాట వాడడానికి.
సిగ్నల్ ఉండవు ఇంకా.
ఏదైనా అవసరమైతే మేడెక్కి సిగ్నల్ వస్తుంది అంతే, చేసి వెళ్ళిపోవడం, అంత అంతకు మించి ఏముండదు.
అయితే తినడం, పడుకోవడం, కబుర్లు ఆడుకోవడం.
కానీ ఇదే బాగుంటుంది నేను లైఫ్ కదా, ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేసినట్టు వస్తుంది. సో అది మా పని అయిపోయింది, ఇంకెళ్ళిపోతున్నాం.
అదమ్మా.
వాళ్ళ తాతకి దువ్వేస్తుంది అనమాట.
చెల్లె.
దువ్వే దువ్వే దువ్వే. మళ్ళీ మళ్ళీ.
ఇంకా డిన్నర్ అయితే చేస్తామండి. నేర్పించు చెల్లికి, నేర్పించు. ఇక్కడ పెట్టు ట్యాప్ ఫస్ట్ కింద పెట్టు. ఇంకా వాళ్ళ చెల్లికి ఏబిసిడ్లు రాయడం నేర్పిస్తుంది అనమాట గీతమ్మ. చెప్పు చెల్లికి చెప్పు. ఏ రాయిపించేస్తుంది, తనే రాయిపిస్తుంది చూడు. ఇలాగా ఆడిపిస్తామన్నమాట ట్యాబ్లోని. డైరెక్ట్గా ట్యాబ్ అయితే పాపకు అలవాటు చేయలేదు సాంగ్స్ కానీ అవన్నీ. ఇప్పుడు ఏది అలవాటు చేసినా కూడా ఇలాగా ఏదైనా సబ్జెక్ట్ వెళ్ళాలన్నట్టు అలవాటు చేస్తున్నాం లేని పాపకైతే మాత్రం. సో ఇది అండి ఈరోజు షార్ట్ అండ్ స్వీట్ వీడియో. రేపటి నుంచి ఫుల్ లెంత్ వ్లాగ్స్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను, ఓకేనా? సో మీరు కూడా మీ అమ్మ వాళ్ళ ఇంటికి మీ అత్తవారింటికి పండగకి వెళ్ళిపోయారు లేదా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాతో వీడియోలో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. నేను మీ Dharani Gudla. బాయ్.